నెల్లూరు జిల్లా కోవూరు పరిధిలోని 135వ బూత్ దాసరిపాలెం సాయిబాబా టెంపుల్ సమీపంలోని మంగపతి వెంకట సుబ్బమ్మ గురువారం అనారోగ్యంతో మరణించారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి కోరారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు గాదిరాజు అశోక్ కుమార్, పిచ్చుక మధుసూదన్ రావు, నాటకరాణి వెంకట, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చదువుకున్న కనుక మీరు మాట్లాడాలా?
ప్రభుత్వ భూమి తిరుపతి జిల్లా అయిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ పోతా ఉన్నాం.
పిలుస్తానా? వాహిద్ నిలబడు.
చేస్తే మంచిది.
Okay sir.
వారి యొక్క కో బ్రదర్స్ యాక్చువల్గా ఇక్కడే సెటిల్ అయ్యారు. వాళ్ళ థర్డ్ జనరేషన్ ఇప్పుడు ఉన్నారు. వెంకట సుబ్బయ్య చిన్న ఆయన అవుతాడు నాకు యాక్చువల్గా. వెంకట సుబ్బమ్మ చిన్నమ్మ అవుతుంది. వాళ్ళ చెల్లెలు యాక్చువల్గా ఇప్పుడు యాక్చువల్గా చనిపోతే యాక్చువల్గా విచారింపుకు వచ్చాను. వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.